అన్న, బిగ్ బాస్ చూస్తున్నారా అన్న?
చూస్తున్నాను భయ్య.
ఎలా అనిపించింది అన్న రీసెంట్ ఎపిసోడ్స్?
ఎక్స్ హౌస్ మేట్స్తో నామినేషన్ అయితే మళ్ళీ కిక్ వచ్చింది, మస్తు నాకు అనిపించింది. ఏంటంటే ఇంతవరకు కూడా ట్విస్ట్లు టన్స్ అన్నాడు కానీ ఏ రోజు కూడా ఏ ట్విస్ట్ చూడాల. ఈ 6లో 8లో ఏదో వైల్డ్ కార్డ్ ట్విస్ట్ అన్నారు కానీ ఓకే, 8 మంది వచ్చారు వైల్డ్ కార్డ్స్ ఓకే, కొంచెం ట్విస్ట్ గానే అనిపించింది, అంత అనిపించలా. కానీ ఎక్స్ హౌస్ మేట్స్తో ఎందుకంటే ఎక్స్ హౌస్ మేట్స్తో కిక్ ఎందుకు వచ్చిందంటే యాక్సెప్ట్ చేయరు. ఎక్స్ హౌస్ మేట్స్ నామినేషన్స్ అంటే లోపల ఉన్న కంటెస్టెంట్స్ యాక్సెప్ట్ చేయరు యాక్చువల్గా. అలాంటి పాయింట్ ఏమన్నా ట్రిగ్గర్ అవుద్దేమో అని నాకు అనిపించింది. ఎస్పెషల్లీ సోనియా లోపలికి రాగానే అయ్యి బాబోయ్ మళ్ళీ వచ్చింది ఏంట్రా బాబు అన్న ఫీలింగ్ నాది. కానీ కట్ చేస్తే నామినేషన్ పాయింట్స్ ఎరగదీసింది, మామూలుగా ఇవ్వలేదన్నమాట నామినేషన్స్. ఒక్కొక్కరిని నేను ఫేవర్గా ఉండే నిఖిల్ని పృథ్వీని వదిలేసి అందరినీ చేద్దాం అనుకున్నా, కానీ ఫేవర్గా ఉండే నిఖిల్కే సజెషన్ ఇచ్చింది. నాకు ఆ పాయింట్ ఆఫ్ థియరీ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. Very good. నిజంగా సోనియాని ఎప్పుడు కూడా హౌస్లో ఉన్నప్పుడు మెచ్చుకోలేదు, కానీ బయటకు వచ్చేసి మళ్ళీ లోపలికి వెళ్ళి నామినేషన్ చేసినప్పుడు మటుకి నాకు ఓవరాల్గా అబ్బబ్బబ్బబ్బా అనిపించింది. సూపర్ సోనియా నామినేషన్ నచ్చింది.
అంటే
తర్వాత వరుస క్రమంలో చూస్తే బేబక్కదే పాయింటే లేదు. బేబక్క ఏంటంటే అప్పట్లో బెండకాయలు ఆ గ్యాస్లోనే ఉండిపోయింది పాపం. ఇప్పుడు జరుగుతున్న పాయింట్స్ చూసుకొని వాళ్ళు నామినేట్ చేస్తే ఓకే I accepted, కానీ ఆ పాయింట్స్ లేకుండా నామినేట్ చేయడం నాకు కూడా నచ్చలా, బేబక్కది నచ్చలా నామినేషన్.
మణికంఠ. మణికంఠ.
మరికమ్మడు మోటివేషన్, అది మోటివేషన్ ఇచ్చాడు ఇద్దరికే, నిఖిల్కి ఉన్న నబీల్కి.
నామినేషన్
మీరిద్దరే విన్నర్ రేస్లో ఉన్నారో, మీ ఇద్దరు జాగ్రత్తగా లేకపోతే నువ్వు యష్మి మాయలో పడి అలా దొల్లుకుపోతున్నావో, నువ్వేమో ఎక్కడ గొడవలు జరిగితే అక్కడికి వెళ్ళి కూర్చుందామని చూస్తున్నావో, ఇలా చూస్తే జనాలు మిమ్మల్ని ఇద్దరిని చూస్తూ ఉంటారో, ఇద్దరు కూడా కప్పుకి దూరం అయిపోతారు అన్నట్టుగా ఒక్క ముక్కలో చాలా క్లియర్గా ఇచ్చాడు. నీకు
అంటే నైనికా నామినేషన్స్ వల్ల నాకు నిఖిల్ బాగా ఫీల్ అవుతుంది.
వేస్ట్ వేస్ట్ వేస్ట్, నైన్కి అది వేస్ట్. ఒకడు నేను చెప్తున్నాను కదా, బేబక్కదే వేస్ట్, నైనిక ఒకళ్ళని చేసింది బాగా, ఒకళ్ళది వేస్ట్, నిఖిల్ చేసింది వేస్ట్, నిఖిల్ కదా యష్మిన్ చేసింది అనుకుంటా సంథింగ్ ఏదో. నైనిక కూడా ఫెయిల్ అయింది నామినేషన్లో. ఇంకొకరు ఎవరంటే సీత ఫెయిల్ అయిందని చెప్పలేను, కానీ యష్మికి సపోర్టెడ్గా మాట్లాడింది.
సౌండ్ పోయా.
నీకు సీత ఫెయిల్ అయిందని నేను అనలేను, కానీ 50-50 సపోర్టెడ్గా మాట్లాడుతాం. నిఖిల్ని తక్కువ చేసి అప్పటికే బ్లేమ్ చేసి బ్లేమ్ చేసి బ్లేమ్ చేసి నిఖిల్ని గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, గ్రూప్లో ఉన్నావు, గ్రూప్లో అంటే అందరికీ తెలుసు, ఆడియన్స్కి తెలుసు, వాళ్ళకి తెలుసు, okay I accepted, I agree. కానీ ప్రతిసారి ఆ పాయింట్ని ట్రిగ్గర్ చేయడం నాకు కొంచెం పెయిన్గా ఉంది నిఖిల్. ఎందుకంటే అలా ఎప్పటికీ లేడు, ఉన్నవాడైతే అక్కడ లవ్ స్టోరీ రివీల్ చేయడు. లవ్ స్టోరీ రివీల్ చేశాడు, నా లవర్కి ఐసైట్ ఉంది, ఒక్కో సైడ్ ఒక్కో కన్నుకి 6- 7- అని క్లియర్గా లవ్ స్టోరీ చెప్పి, మేము ఇక్కడికి వచ్చే ముందే బ్రేకప్ అయ్యాము, వెళ్ళిన తర్వాత కాళ్ళు అలా పట్టుకుని ఏదో రకంగా బతులాడి ఆ అమ్మాయిని దక్కించుకోవాలి, ఇదే నా గోలు, ఇక్కడ నుంచి కప్పు పట్టుకుని వెళ్తామే, ఆ అమ్మాయిని దక్కించుకోవాలని క్లియర్గా చెప్పాడు. యష్మి మీద మోజు ఉన్నవాడైతే యష్మి ఎదురుగా ఎందుకు చెప్తాడు లవ్ స్టోరీ? యష్మికి ఉంది నిఖిల్ మీద మోజు, డైరెక్ట్గా చెప్తున్నా, కొల్లా కొల్లా చెప్తున్నా, యష్మికి ఉంది నిఖిల్ మీద మోజు, నిఖిల్కి అయితే ఏనాడు లేదు.
ప్రేరణ అందరూ నామినేషన్.
కాకపోతే మనోడు ఏంటంటే అందరితో చాలా బాగుండాలి, బాగా మాట్లాడాలి అనే ఒక ఇదితో కొంచెం ఎక్కువగా చనువుగా ఉండేవాడు అందరితో. అది బ్యాడ్గా వెళ్ళింది బయటికి. ఎలా అంటే వీడు సేఫ్ గేమ్ ఆడుతున్నాడు నిఖిల్ అనేవాడు. నిఖిల్ అసలు సేఫ్ గేమ్ ఆడవలసిన పనే ఉందబ్బా. గేమ్లో దిగితే ఎవడైనా సరే ఉచ్చ పోసుకుంటాడు. నిఖిల్ పేరు చెప్తే ఉచ్చ పోసుకుంటాడు. అలాంటి వాడు సేఫ్ గేమ్ ఆడవలసిన పని ఏంటి? సేఫ్ గేమ్ ఆడేవాళ్ళు ఎవరో తెలుసా? తోడేళ్ళు ఉన్నారు లోపల, విష్ణు కానీ లేకపోతే ప్రేరణ కానీ, ఫ్లిప్పింగ్ వర్డ్స్ ప్రేరణ, లేకపోతే కొంతమంది ఉన్నారు, వీళ్ళిద్దరే కనపడతారు నాకు ఎక్కువ. వీళ్ళు సేఫ్ గేమ్ ఆడేది. అసలు నిఖిల్కి ఏం అవసరం? అసలు గేమ్లో ఎవడైనా ఢీ కొట్టగలడా నిఖిల్ని చెప్పండి? కానీ నాకు ఆ పాయింట్ కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించింది. నబీల్ని నిఖిల్ని ఢీ కొట్టే మగోడు లేడు. అలాగే పృథ్వీది కూడా ఆట తీరులో నెంబర్ 1 సింహవాడు, మాట తీరులో మట్టికి చండాలం, నక్కబుద్ధి అడిది. ఆ నక్కబుద్ధి పోగొట్టుకుంటే ఉంటాడు టాప్ 5లో, లేకపోతే ఇంటికి పంపించేస్తారు. నిజంగా చెప్తున్నా, నక్కలాంటోడే. ఇప్పుడు అక్కడ పాయింట్ అక్కడే వదిలేస్తాడు, ఓకే వెల్ అండ్ గుడ్. కానీ నువ్వు ఆ మాట తీరు ఉంది చూడు, ఏ వీరుడా నీతో పాటు వెళ్ళలేదా వీరుడా అరే అంటే చూడు, అది కొంచెం ఓవర్ అనిపిస్తుంది, చూసే వాళ్ళకి ఓవర్ అనిపిస్తుంది. ఏంటి యాటిట్యూడ్ ఇంతేనా, ఇంకా మారడాయుడు, ఏరే ఈయన ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్ళరా అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు బయట. బయట టాక్ అదే అడి మీద.
ఓకే బ్రో, ఇప్పుడు ఉన్న హౌస్ మేట్స్ లో వాళ్ళు ఎవరు ఎలా మలుచుకోవాలి ఫైనల్కి వెళ్ళాలంటే? నిఖిల్ ఫస్ట్.
ఫైనల్కి వెళ్ళాలంటే నిఖిల్ సపరేట్ అయిపోతాడు.
నిఖిల్.
ఎలాగా వాళ్ళ అమ్మగారు చెప్పారు, సపరేట్ ఒకసారి అవ్వకూడదని ఏదో నిదానంగా అవాయిడ్ చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఖచ్చితంగా games already last mega chief game ఆడుతున్నారు. ఇప్పుడు ఆ గేమ్లో హీట్ ఆఫ్ the moment జరిగిపోతుంది, ఆల్రెడీ జరిగిపోతుంది కాబట్టి ఒక్కొక్కరిని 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 సైడ్ చేసేస్తారు. అర్థమైందా? ఎవరి ఖాళీ ఇండివిజువల్ గేమ్ ఆడాల్సిందే ఖచ్చితంగా మెగా చీఫ్ అవ్వాలంటే. గ్రూప్ గేమ్లు దెంగ, సారీ I mean ఇంకా నడవని నా ఉద్దేశం.
ఓకే ఓకే, ఒక్కొక్కరి గురించి అడుగుతాము, ఎవరు ఎలా మలుచుకోవాలని అడుగుతాము, చెప్పండి.
చెప్పండి.
First Nikhil.
Okay sir, okay. Nikhil అంటే ఇప్పుడు గ్రూప్లోంచి బయటకు రావాలి. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు నామినేట్ ఎవరైతే చేశారో వాళ్ళ గురించి డిస్కస్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ గురించి డిస్కస్ చేస్తే మైనస్లోకి వెళ్తాడు. డిస్కస్ చేయకుండా వన్ వర్డ్లో ఏం చేయాలంటే మనోడు రీగ్రేడ్ అయిపోవాలి. రీగ్రేడ్ అయిపోతే ఖచ్చితంగా విన్నింగ్ ఛాన్సెస్ ఉంది.
ప్రేరణ,
ప్రేరణకే బుద్ధి రాదేమో చూద్దాం, బుద్ధి వస్తే మంచిదే.
ఇంకా
కానీ ప్రేరణ కంటే ఎక్కువ యష్మి వెళ్ళిపోయే అవకాశం ఉంది ఈ వారం. కాబట్టి నేను ప్రేరణకు ఒక సలహా ఇస్తా, ఎంతసేపు కూడా నువ్వు ఆ సీతాఫలాల దగ్గర అట్టుల దగ్గర పార్షియాలిటీ చూపించొద్దు. ఫుడ్ దగ్గర పార్షియాలిటీ చూపించడం వల్ల నువ్వు బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతున్నావు బయట. ప్రేరణ ఆ విషయం తెలుసుకో, ఇప్పటికన్నా తెలుసుకో. నీకు ఆల్రెడీ క్లియర్గా చెప్పారు ఎక్స్ హౌస్మేట్స్ వచ్చి, ఎప్పటికీ తెలుసుకోకపోతే నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు, నువ్వు బయటకు వచ్చేస్తావు ఖచ్చితంగా.
యష్మి,
ఖచ్చితంగా చెప్తున్నా. యష్మి కష్టం ఈ నామినేషన్లో బయటకు రావచ్చు అని నేను అనుకుంటున్నాను, నా పర్సనల్ ఒపీనియన్. కాకపోతే ఉంటే మట్టుకు ఒక సజెషన్, వాళ్ళ నాన్నగారు చెప్పారు, నా పిల్ల వల్ల ఎవరైనా బాధపడితే నన్ను క్షమించండి అని. అక్కడ నీ తండ్రే క్షమాపణ కోరుకున్నాడంటే నువ్వు ఎంత వరస్ట్గా ఆడుతున్నావో తెలుసుకో ఫస్ట్, అర్థమైందా? నీ వరస్ట్నెస్ నీ తండ్రికే నచ్చలేదు కాబట్టి నువ్వు మార్చుకోవాలి. నువ్వు ఇంకా మారను, నేను పట్టుకున్న దానికి 3 కాళ్ళు అంటే నువ్వు 4వ కాలు ఉందని చూపించి బయటికి ఇంటేస్తాడు బిగ్ బాస్. అదంతా మీరు మైండ్లో పెట్టుకొని ఆడితే మంచిది.
విష్ణుప్రియ అండి,
విష్ణుప్రియ దొంగ, సేఫ్ గేము. విష్ణుప్రియ ఎప్పుడు వచ్చినా చెప్తా దొంగ.
పృథ్వీ,
ఎందుకు దొంగ అనుకుంటున్నారు మీరు? ఎందుకు దొంగ?
నన్ను మాట్లాడు.
అసలు విష్ణుప్రియ ఎందుకు దొంగ తెలుసా మీకు?
ఉమ్, ఉమ్, చెప్పండి చెప్పండి.
ఎందుకు దొంగ అంటే ఎవరు వెళ్ళిపోయినా ఏడుస్తుంది, ముసలి కన్నీరు కారుస్తుంది. ఎందుకంటే చాలా సేఫ్గా ఆడుతుంది, సెక్యూర్గా ఆడుతుంది. ఎమోషన్స్ ఏమీ లేవు. నత్తబుర్ర ఏం కాదు, పీతబుర్ర ఏమీ కాదు. పీతబుర్ర ఎవరికీ లేదు అక్కడ. మైండ్ గేమ్ ఆడుతుంది విష్ణుప్రియ. విష్ణుప్రియ ఉన్న మైండ్ ఎవరికీ లేదు.
పృథ్వీ.
పృథ్వీ జెన్యూనే, వాడు జెన్యూనే కానీ మాటల్లోనే కంపు. నోరు అమ్మో, ఆ నోట్లో నోరెట్టామంటే వాసన వచ్చేస్తుంది, <laughs> అంత దరిద్రమైన కంపు మాట. కాబట్టి ఆ మాట తీరు మార్చుకుంటే పృథ్వీ ఖచ్చితంగా కప్పు కూడా పట్టుకుపోవచ్చు వాడు ఒకనొక టైంలో.
Okay, Rohini.
Rohini number 1 entertainer, number 1 game spirit ఉంది, కానీ బాడీ సహకరించదు. బాడీ సహకరించదు, కానీ అక్కడ దాకా లాగలేదేమో బండి అని నా ఒపీనియన్. అర్థమైందా? గౌతమ్ స్ట్రాంగ్ ప్లేయరే, కానీ వాడికి అప్పుడప్పుడు సైకో అవుతూ ఉంటాడు. ఆ సైకో ఆయన అప్పుడప్పుడు వచ్చేస్తూ ఉంటాడు షార్ట్ టెంపర్. నీకు అసలు గౌతమ్కున్న తెలివికి అంటే ఆ యాటిట్యూడ్కి గౌతమ్ ఈసారి ఖచ్చితంగా పట్టుకుపోయే అవకాశం ఉంది. కానీ ఈ షార్ట్ టెంపర్ వల్ల ఏమవుద్దంటే వెళ్ళిపోతూ ఉంటుంది, గేమ్ ఫార్వర్డ్ అయిపోతూ ఉంటుంది. ఫార్వర్డ్ అయిపోతుంది, జనాలకు నచ్చదు. అర్థమైందా? స్టాండర్డ్గా ఉంటే గౌతమే పట్టుకుపోతాడు కప్పు, ఇందులో ఏ డౌట్ లేదు.
తేజ.
టేస్టీ తేజ పాపం భోజన ప్రియుడు. టేస్టీ తేజ ఇప్పటిదాకా ఉండటమే చాలా గ్రేటు. ఎందుకంటే టేస్టీ తేజకి ఈ సీజన్లో మంచి ఆదరణ అభిమానాలు దక్కినాయి జనాల నుంచి. చాలా అంటే చాలా బజ్ వచ్చింది. కానీ టేస్టీ తేజలో మార్చుకోవాల్సిన కొన్ని కోణాలు ఉన్నాయి, కానీ మార్చుకోలేడు. అర్థమైందా? బాడీ వీక్నెస్ ఉంది వీళ్ళిద్దరికి, రోహిణికి టేస్టీ తేజకి. వీటి వల్ల వాళ్ళ సర్వే అవ్వడం కష్టం అవుద్ది. రాబోయే టాస్క్ నుంచి ఎలిమినేషన్ ఉంటుంది భయ్యావు. ఆ టాస్క్లో వీళ్ళందరూ ఫెయిల్ అవుతారు. యాటిట్యూడ్ పరంగా నెంబర్ 1 రోహిణి, టేస్టీ తేజ, అవినాష్ ముగ్గురు కూడా నెంబర్ 1.
ఓకే, అవినాష్ అండి.
అవినాష్ అన్న అన్న కాదులే, నా మీద తమ్ముడే చిన్నోడే. కానీ అవినాష్కి ఒకటే చెప్తా సలహా, ఆ గ్యాస్ రిలీజ్ చేయడం ఆపేయాలి ఫస్ట్. అక్కడ నైట్రోజన్ ఎక్కువైపోయి నైట్ పూట నిద్ర ఆడుతుందండి ఎవరికి. అన్న దయచేసి ఆ గ్యాస్ ఆపే నువ్వు. కానీ ఇంకోటి, నెంబర్ 1 ఎంటర్టైనర్ బిగ్ బాస్ 8 చూస్తున్నాం అంటే అవినాష్ అన్న వల్లే. ఒక స్వీట్ సజెషను ఏంటంటే, మీరు కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, అందరూ కూడా వాళ్ళ గ్రూప్నే చూశారు. కానీ రోహిణి, టేస్టీ తేజ, అవినాష్ మీది గ్రూపే, వాళ్ళ గ్రూప్ అనుకున్నప్పుడు మీది గ్రూపే. కానీ మీరు ఇంకా డివైడ్ అవ్వాలి. డివైడ్ అయ్యి ఇండివిజువల్గా ఆడండి. మొన్న సెకండ్ టైం మెగా చీఫ్ అయ్యామంటేనే నీ సత్తా ఏంటో మాకు తెలిసింది. కాబట్టి ఈసారి మన నాగార్జున గారు కూడా ఎవిక్షన్ లేకుండా సేవ్ చేయడం, మిమ్మల్ని మీరు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడం, మమ్మల్ని హ్యాపీగా ఉంచడం, ఇదంతా కూడా చాలా బాగుంది. ఇంకా కొంచెం మార్చుకుంటే మంచిదని నా సజెషన్.
నబిల్.
నబీల్ కింగ్ షేర్, వరంగల్ బిడ్డ షేర్, నా అభిమాన కంటెస్టెంట్ <laughs> నబీల్. అర్థమైందా? నబీల్ని కొట్టే మగాడు లేడు.
టాప్ అంటే ఎవరు చెబుతారు?
టాప్ 5లో నబీల్ని పెడతా ముందు పేరు నేను ఎప్పుడైనా.
ఇంకా?
నాకు నబీలు, నిఖిలు, పృథ్వీ, గౌతమ్ వీళ్ళు ఉంటారు. లేడీస్ వన్ ఛాన్స్ ఉంది, వన్ ఛాన్స్ లేకపోతే అవినాష్ ఎక్కేస్తాడు ఆ ప్లేస్లో ఖచ్చితంగా.
ఎవరుంటారు లేడీస్లో?
వన్ ఛాన్స్ ఎవరైనా ఒక్కళ్ళు మారితే వన్ ఛాన్స్ ఉంది, మారకపోతే అసలు ముగ్గురు వరస్ట్. నేను చెప్తున్నా కదా, విష్ణుప్రియ, ప్రేరణ, సంథింగ్ రోహిణి పక్కన పెట్టేద్దాం, టాప్ 5 కంటెస్టెంట్ కాదు పాపం, ఆయన బాడీ సహకరించదు. అంతేగాని ఎంటర్టైన్ వైజ్గా రోహిణి మంచి.
ఆట ఇప్పుడు మొదలైందంటారు మరి?
ఆట మొదలైంది బిగులు, కప్పు ముఖ్యం బిగులు. అందరికి కూడా చెప్తున్నాను, ఆల్ the best అందరికీ. ఒక్కొక్కరు ఒక్కొక్క గేమ్ సినారీ మార్చుకోవాలి, మార్చుకోకపోతే సర్వే అవ్వడం కష్టం అవుద్ది రాబోయే రోజుల్లో. అదంతా కూడా ఫిల్ఫిల్ చేయవలసిన బాధ్యత మీదే కాబట్టి ఇంకా చేతులు పట్టుకున్న చేతులు కూడా లాగేస్తున్నాయి ఇవిడికి.
Thank you.
<laughs> Okay, thank you.